కనిగిరి శ్రీ షిరిడి సాయిబాబా దేవస్థానం ఆధ్వర్యంలో అఖండ సాయినామ సప్తాహం ఈ నెల రెండవ తేదీ బుధవారం ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం పదో తేదీన గురువారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుందని షిరిడి సాయిబాబా దేవస్థానం అధ్యక్షుడు కొప్పరపు వెంకట కోట సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఓబుల్ రెడ్డి తెలిపారు. పదో తేదీ వరకు జరిగే కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా వారు కోరారు.